Siddipet జిల్లా వర్గల్లో ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలో భూములు కోల్పోయిన రైతులు నాలుగవ రోజు వంట వార్పుతో నిరసన తెలిపారు. ప్రభుత్వం స్పందించి రైతుల న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని కోరారు. రెవెన్యూ అధికారులు సమగ్ర సర్వే నిర్వహించి అర్హులైన వారికి పరిహారం అందించాలన్నారు. హెచ్ఎండిఏ అనుమతులతో లేఅవుట్లు ఏర్పాటు చేసి అర్హులైన ప్రతి లబ్ధిదారులకు ఇళ్ల స్థలాలను అందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పసుల దుర్గాప్రసాద్, సాకలి ఆంజనేయులు, టేకులపల్లి గోవర్ధన్ రెడ్డి, మహమ్మద్, కుమ్మరి నరసింహులు, కొమ్ము మల్లయ్య, ఎండి బాబా, శివయ్య, కొమ్ము రమేష్, తౌటి శోభ, కౌడిపల్లి లక్ష్మి, దర్శనం సోమమ్మ, కొల్లూరు దుర్గాప్రసాద్, ఎల్కంటి శంకర్, నన్నపురం నరసింహులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
पटल मेरे ले लो, मैं जा रहा हूँ। और ना पटल।
ఇక్కడ అసలు గ్రీనరీ అనేది లేదు, సేఫ్టీ కూడా లేదు. అసలు ఈ కన్స్ట్రక్షన్లో ఇప్పటి వరకైతే గ్రీనరీ లేదు.
న్యాయం జరగలేదు. 3 ఎకరాలకు 2 ఎకరాల పైసలు ఇచ్చారు, 2 ఎకరాలకు 3 ఎకరాల ఎకరం పైసలు ఇచ్చారు. మాకు ఏ ఒక్కటిది న్యాయం జరగలేదు. మాకు ప్యాకేజీలు, ఇవేంది ఏంది ప్లాట్లు, మన పైప్ లైన్లు, ఇవన్నీ చెట్లు, బోర్లు ఇవన్నీ కాక మాకు రావాలి. మాకు ఏ ఒక్క న్యాయం లేదు. అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో మాకు ఏం న్యాయం జరపలే. వచ్చిండు, ఊరికి 10 లక్షలు ఇచ్చిండు, 2 ఎకరాల 12 లక్షలు ఇచ్చిండు. ఇట్లా అన్యాయము దౌర్జన్యం చేసిండు పోయిండు. ఈ గవర్నమెంట్లో మాకు అంత న్యాయం జరగాలని మేము ఇక్కడ రైతులమంతా, రైతు బిడ్డలంతా వచ్చి ఇక్కడ మా ఒక ఎకరం వచ్చేసి 2 కోట్లు, కోటి 20 లక్షలకి ఇట్లా అమ్ముకుండు. మాకు 10 లక్షలు ఇచ్చిండు. ఆ 10 లక్షలు మాకు ఏ ఒక్కరికి ఒక గుంట వస్తలేదు. ఇవాళ మాకు ఒక గుంట వస్తలేదు. మళ్ళా వెంచర్ ప్లాట్లని కొట్టిండు, ఏడి ఆడిసి పెట్టిండు. అవి కూడా మళ్ళీ కాలజంగరైనాయి. మాకు ఏ ఒక్క అండర్ గ్రౌండ్ మోరీలు లేవు, ఏ ఒక్క ప్లాటు ఏ ఒక్క రైతుకు హ్యాండ్ ఓవర్ చేయలేదు. మాకు అవి ప్యాకేజీలు ఇప్పుడు బోర్లకు కూడా ఏ ఒక్క బోరుకు పైసలు వేయలేదు. చెట్లు కాసేపోసే చెట్లు కూడా నూకేసిండు, అవిట్లకు ఒక పైసలు వేయలేదు, ఏ దానికి వేయలేదు. మాకు టీఆర్ఎస్ ప్రభుత్వం అంత న్యాయం జరపలేదు, అంత అన్యాయం చేసింది. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మాకు ఖచ్చితంగా న్యాయం చేయాలని మేము కోరుతున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మాకు 100% న్యాయం కలుగుతుంది అనుకుంటున్నాం. మరి ఏం చేస్తారనేది ఊరు పెద్ద మనిషికి వాళ్ళకి అందరికీ మీరు చెప్పి ఎన్నుకున్న మేము సలహా ఇస్తాం.
2 ఎకరాల భూమి సార్, నాకు 20 గుంటల పైసలు రాలేదు. ప్లాట్ వచ్చింది కానీ 20 గుంటల పైసలు రాలేదు. అందరూ నిరుపేదలే, ఎవరు ఉన్నోళ్ళు గారు. ఇంటికి ఒకటి, ఒక ఇంట్లో 5 కొడుకులు, వాళ్ళు ఒక్క ప్లాట్ గురించి కొట్లాడుతురు. వాళ్ళందరికీ కూడా సాయం చేయాలని కోరుకుంటున్నా సార్.
మన విశ్వభారతి స్కూల్ కాడ మీటింగ్ చేసిన రోజు కేసీఆర్ సార్ ఏమన్నా అంటే దళితులకి 3 ఎకరాల పట్టా, దళిత బంధు ఇవన్నీ అన్నాడు. పట్టా లేని వాళ్ళకు, లవన్ పట్టాలు ఉన్న వాళ్ళకు పట్టా చేసిస్తామన్నాడు. ఉన్నాయి అన్ని ఎక్కడి ఎక్కడ అన్ని గుంజుకోండు. బోల్ రేయకూరి, అప్లపాలు కాకూరి, భార్యల పేరు మీద పుస్తకాలు అమ్మకూరి, భార్యలను చంపకూరి, మీరు జావకూరి, ఉరేసుకోకూరి అని ఇన్ని చెప్పిండు. చెప్పేం చేసిండు, కాలువలు తెస్తున్నా, నదులు తెస్తున్నాడు. అన్ని ఈ కాలువకు 18 లక్షలు అన్నాడు, పట్టభూమికి 25 లక్షలు అన్నాడు కాలువలకు ఇచ్చి. అవన్నీ ఏం చేసిండంటే ఏ ఒక్కరికి ఏదో ఒకటి వేయలేదు, ఉన్నాయని గుంజుకొని ఆయన గవర్నమెంట్కి అప్పచెప్పిండు. మాకు ఇవ్వలు కూడా డబ్బులు కూడా 4 ఇట్లా ఒక ఎకరకు వచ్చేసి ఒక 15 లక్షలు కూడా ఇవ్వలేదు. కొందరికి 15 ఇచ్చిండు, కొందరికి 16 ఇచ్చిండు, వాళ్ళ ఇష్టం ఉన్నట్టుగా ఇచ్చిండు. 2 ఎకరాలకు 12 కూడా కొందరికి ఇచ్చిండు. అన్ని ఇవ్వలికి ఏ ఒక్కరు కూడా కరెక్ట్ ఇవ్వలేదు. అందులో మాకు న్యాయం జరగలేదు. ఇప్పుడు వచ్చిన పెద్ద మనిషి మాకు అంత అనుకూలంగా చేస్తాడని మేము అనుకుంటున్నాము. ఇప్పుడు కూడా మేము ఆ మాట మీదనే మేము నడుస్తున్నాం అంత రైతులం అంతా.
జై కిసాన్,
జై కిసాన్,
జై కిసాన్, జై జీవన్ అన్నూరి, జై కిసాన్.
జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. చేసిన పంటలు కూడా మాకు ఇవన్నీ ప్లాట్లు 20 ఏళ్ళ నుంచి 20 ఏళ్ళ పోరోడు పెళ్లి చేసుకున్న పోరోనికి ప్రతి ఒక్కరికి ప్లాట్ రావాలి.